మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మరి జనసేన మరి నాయకులు అది పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కొత్త రేషన్ కార్డులు అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ రేషన్ గత ప్రభుత్వంలో ఉన్న రేషన్ కార్డుకి ఈ రేషన్ కార్డుకి తేడా ఏంటంటే, ఇది మామూలుగా స్మార్ట్ కార్డు కింద, ఏటీఎం కార్డు కింద మనకి కొత్తగా ఇస్తున్నారండి. అది మనము ఏటీఎంలో క్యాష్ అయితే ఎలా అయితే తీసుకుంటామో అలా యూజ్ చేసుకోవాలనుకుంటున్నా నాకు తెలిసిన మట్టికి. అది రేషన్కి వెళ్ళినప్పుడు కూడా అది మనం ఎక్కడున్నా సరే అది ఆన్లైన్లో ఉంటుంది. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా రేషన్ జ- రావడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మరి ఎండిఓ గారు చెప్పినట్టు ఇది ఇప్పుడు మన ఎంపీపీ గారు కూడా చెప్పారు, చక్కగా అది మనం పర్సులో పెట్టుకోవచ్చు, సేఫ్గా ఉంటుందని. కానీ అంత మట్టుకు సేఫే పర్సులో పెట్టుకుంటాం. మన పర్సు మనం ఎక్కడ పెట్టుకుంటాం? పాకెట్లో పెట్టుకుంటాం. మనం అనేక రోజు లెగిసి అనేకమైన చోట్లకి వెళ్తాం. అది వేరే దాని మీద పర్స్ తీసినప్పుడు కూడా వేరే వేరే కార్డు మేము తీసుకుంటాకి కూడా తీసుకున్నప్పుడు కూడా ఇది మిస్ అవ్వచ్చు. అది మనము మిస్ అవ్వకుండా మరి ఎండి గారు చెప్పినట్టు నెంబర్ ఒకటి సేవ్ చేసుకున్నట్టయితే మనకు అటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇప్పటి వరకు మాట్లాడిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.